రిషికొండపై నిర్మాణాలు పరిశీలించిన తర్వాత మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కామెంట్స్ ఎన్నో ఏళ్లుగా ఉన్న రిషికొండ నిర్మాణాల ఉత్కంఠ ఈరోజు తెరలేపడం జరిగింది ఈ కట్టడాలపై ఏం జరుగుతుందనేది తెలుసుకుందామని వస్తే ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది ప్రజల ఆశీస్సులతో ప్రభుత్వాలు ఏర్పడతాయి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ఎవరు ప్రశ్నించినా అక్రమ కేసులు పెట్టేవారు గతంలో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అనే చెప్పారు అధికారంలోకి వచ్చాక విశాఖలో రాజధాని అదే విధంగా మూడు రాజధానులు అని యూటర్న్ చేశారు పచ్చటి టూరిజం రిసార్ట్ ని అన్యాయంగా కూల్చివేసి విశాలవంతంగా కట్టడాన్ని కట్టారు రిషికొండ నిర్మాణాలపై ఆది నుంచి కూడా అన్ని వివాదాలే పచ్చటి కొండని గుండు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ముందు టూరిజం అన్నారు కొంతకాలం రిసార్ట్స్ అన్నారు మరికొంతకాలం ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం అన్నారు

కాబట్టి మంగలేదు కాబట్టిన్నీ కూల్చేస్తున్నామని చెప్పని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం కూల్చివేయడం ఒక జన్వారుగా నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా మృదువైంది మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పి దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నంటెంట్ బోర్డు ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచిస్తే వాళ్ళు వద్దు అనుకుంటే దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం బోర్డు డెలివర్ చేసేసి ప్లాన్ చేసే అలా కాకుండా దాన్ని విధ్వంసం శిక్షించిన ఉద్దేశంతో చేసి వీళ్ళు డబ్బులైన మెషన్లు తెచ్చి దాన్ని కూల్ చేసిన విధానం మనకు చెప్తుంది మరి ఆ రోజు అనుమతులు లేవని చెప్పి దాన్ని ఎక్కువ చేస్తే మరి ఈరోజు ఈ రాజమహికి ఏమనుభూతులు ఉన్నాయో ఒకసారి అసలు ఆలోచన కోసం బ్రీన్ దాని దగ్గర నుంచి అన్ని దీనికి అనుమతులు ఎక్కడ కూడా లేవని చెప్పి ఎన్నో సార్లు చెప్పారు ఎక్స్పర్ట్స్ గంభీర్ తిరిగి మీద మేడం దాన్ని కోర్టులో నియమిస్తే వాళ్ళు కూడా దీంట్లో చాలా వైలేషన్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా అని పుణ్యులు నివేదిక అంతేకాకుండా న్యాయస్థానం కూడా చివరికి ముళ్ళి గుట్టించే విధంగా వాళ్ళు అపడ్మెంట్లో న్యాయస్థానం కూడా తప్పకుండా విధించారు ఇది మేము ఇంత నిర్మాణం చేస్తామన్నాం ఇది టూరిజంలో కూడా చేస్తాం అని చెప్పి రోజు కూడా దాన్ని కూడా చాలా చెప్పారు అంటే చివరికి ఏ స్థాయికి అంటే దీని ఇనాగరేషన్ కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా టూరిజం మినిస్టర్ వచ్చి మూడో గడ్డికి చెప్పకుండా దీన్ని ఇనాగురేట్ చేద్దామని చెప్పి మమచ్చారు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి మీరు కూడా చూసారు మాకులంతా ఒక్కొక్క హాల్ కానీ దాని కింద మార్పుస్ కానీ లేకపోతే శానిటరీ బీడింగ్స్ కానీ కన్వెన్షన్ కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం విశాఖపట్నంలో చుట్టానికి ఒక పనులా పెట్టాలంటే ఎవరు కూడా డిస్సెరే విషయం కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పని అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద యూట్యూబ్ తీసుకొని భయం లేదు మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అమరావతి ఇస్క్యూట్యూబ్ క్యాపిటల్ కర్నూలు మున్సిపల్ క్యాపిటల్ అని చెప్పని ఆయన మాట తప్పేవారని చెప్పి అక్కడ అధికారులు తీసుకున్నారు సరే దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు అంగీకరించకపోయినా కూడా నేను వచ్చే ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది దాన్ని కూడా చూసాం మనం అనేక వాయిదాలు వేశాడు అనేక పట్టకల పేరు చెప్పారు ముఖ్యమంత్రి చెప్పారు ఇన్ఛార్జీలు చెప్పారు మంత్రులు చెప్పారు ఎమ్మెల్యేలు చెప్పారు మనకొకరు కూడా భేటీ చెప్పారు ముందు వచ్చేస్తున్నాడు ఇంకొక వచ్చేస్తున్నాడని చివరికి ఆయన రాకుండానే ఆయా పదవి పాలను కూడా అయిపోయింది అయితే దీనిలో ప్రధానంగా మనం ఎందుకంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి కుటుంబోత్సవం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఋషికొండ ఒకప్పుడు తప్ప ఈ కొండపై నడయాడారని ఇక్కడ తపస్సు వచ్చిన వాళ్ళని దీనికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండ ఎవరైనా విశాఖపట్నం నుంచి బియ్యంలో బీచ్ రోడ్డు వెళ్తూ ఉంటే వెళ్ళేవాళ్ళందరికి కూడా పచ్చటి కొండ అందరిని కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది అటువంటి ఒక పచ్చటి ఋషికొండని టూరిజం దీనికన్నా ఇక్కడ రిసార్ట్స్ కట్టి వచ్చితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం రిసార్ట్ను కూడా మరి పూర్తిగా డిస్పాఖీ చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గోప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు ఎంత వితీర్ణత కడతా ఉన్నారు ఎంత ఎస్టిపెట్తో కడతా ఉన్నారు అందులో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేసాడు ఎందుకంటే ఆది నుంచి కూడా